ఏ చిన్న అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేలా రాసుకోవాలంటే కార్తీక దీపం రైటర్ల తర్వాతనే, దాన్ని పండించేలా తీయడం అంటే డైరెక్టర్ తర్వాతనే, దాన్ని పండించడం అంటే కార్తీక దీపం యాక్టర్ల తర్వాతనే, అందులో వేరే మాటే లేదు. పారు ఎప్పుడు కామెడీ కామెడీగా ఉంటుంది, ఏదోదో చేస్తుంది, నవ్విస్తుంది, తిట్లు తింటుంది, అది ఇది అనుకుంటుంటాం. కానీ ఇప్పుడు కార్తీక దీపం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటానికి కారణం పారునే. పారు ఇప్పుడు ఏం చేస్తుంది, కాంచనాకి అటు మైండ్లోకి ఎక్కిస్తుంది. ఏమని, శౌర్య తన రక్తం కాదు అనేలాగా ఎప్పటి నుంచో పసి పాప అనే పాపం పెద్ద ఆవిడ కాంచనా కూడా ఫైనల్గా నా రక్తం కాదు అని ఆలోచించుకునేలాగా వచ్చింది ఆలోచన. అంటే ఎప్పటికైనా మైండ్లో దూరిపోయిన ఏ విషయం కూడా బయటికి రాదు, అలా చేస్తుంది. ఇప్పుడు కాంచనా శౌర్యకి జడేసినప్పుడు తన్ని శౌర్యాన్ని చూస్తూ ఇది నా రక్తం కాదు కదా అంటే ఇటు నుంచి అనసూయ సరదా సరదాగా ఏదో ఆమె బయటికి పంపించాలి, ఆడన్నా పడేయాలి, ఏదో హాస్టల్లో వేయాలి అన్నట్లు అనసూయ మాట్లాడుతుంటే కాంచనా మాత్రం తను నా రక్తం కాదు కదా అన్న యాంగిల్లోకి వెళ్ళిపోతుంటుంది అనమాట. ఇప్పుడు శివనారాయణ మాత్రం ఎంతసేపటికి చాలా మెచ్యూర్డ్ క్యారెక్టర్, అది ఎన్ని అనుకుంటున్నా కానీ వీళ్ళని వెనకేసుకుంటూనే వస్తుంటాడు శివనారాయణ. సో ఫైనల్గా అలాగే దీపక బాగోలేదు అనే విషయాన్ని కాంచనా ద్వారా తెలుసుకొని డాక్టర్ని తీసుకొని రావడం, సుమిత్ర కూడా, సుమిత్ర, పారు, డాక్టరు, శివనారాయణ వీళ్ళంతా వచ్చి పాపం అప్పుడే కార్తీకు డ్యూటీకి వెళ్ళిపోవాలి అనుకుంటున్న సమయంలో వీళ్ళంతా వచ్చి రావడం, ఇంకా సుమిత్ర డాక్టర్ని తీసుకొని దీప దగ్గరికి వెళ్ళడం, అదే టైంలో శౌర్య ఆడుకుంటూ ఆడుకుంటూ బయటికి వెళ్ళిన టైంలో ఇప్పుడు కాంచనా ఎఫెక్ట్ అర్థమవుతుంది అనమాట పారుకి. కాంచనా మైండ్లో నేను చెప్పిన విషయాలన్నీ ఎక్కుతున్నాయి, శౌర్యని అవాయిడ్ చేయబోతుంది కాంచనా అనే విషయం పారుకు అర్థమవుతుంది. ఇకపోతే ఇటు నుంచి నరకొస్తాం, అటు నుంచి నరకరావటం ఏదో అంటారు కదా, అలాగా ఇప్పుడు కాంచనా సైడు శౌర్య నీ రక్తం కాదు అనే విషయాన్ని కాంచనా మైండ్లోకి ఇరికిపోయింది. ఇటేం చేసింది శౌర్య, పాపం ఆడుకుంటున్న పాప శౌర్య కాడికి పోయి ఇక నీ పని అయిపోయింది, ఇక మీ మమ్మీకి ఇంకో బేబీ పుడితే నువ్వు నిన్ను ఆడుకోవటానికి కూడా నిన్ను దగ్గర తీసుకోరు, నిన్ను మంచిగా చూసుకోరు, నీకు బొమ్మలు కొనియరు, నీకు చాక్లెట్లు కొనియరు, నీకు కొత్త బట్టలు కొనియరు, అది ఇది అని పాపం పసి పాప మైండ్ను కూడా ట్యూన్ చేసే క్యారెక్టర్లో పెట్టేశారు పారుని. అంటే ఆమె క్యారెక్టర్ అలాంటిదే. కానీ చాలాసార్లు ఆమెను కామెడీగా కామెడీగా చూసే మనం అందరూ, అంటే మన ఆడియన్స్ అందరూ ఇప్పుడు అసలు విలన్ రోల్లోకి వచ్చేసింది పారు. ఇప్పుడు ఏం చేస్తుంది, అటు కాంచనా సైడ్ నుంచి శౌర్యని వేరు చేసే పని చేస్తుంది, ఇటు శౌర్య సైడ్ నుంచి వీళ్ళు నన్ను అవాయిడ్ చేస్తారు రేపు బేబీ వస్తే అంటే. ఇప్పుడు శౌర్య ఏం కావాలి, దీప వాళ్ళ మదర్ కడుపులో ఉన్న బేబీ మీద కోపం పెంచుకునే కాడికి, అంటే రేపు బేబీ వస్తే నన్ను అందరూ అవాయిడ్ చేస్తారేమో అనుకుని పసిపాప అనుకునేలాగా పారు క్రియేట్ చేస్తుంది. ఇది చాలా అంటే I mean చిన్న చిన్న విషయాలే కావచ్చు. ఇప్పుడు శౌర్య అనే చిన్న పాప వాళ్ళ ఇంట్లో అందరు రెండు ఫ్యామిలీస్లో కూడా ముద్దుల తాత ముద్దుల తాత అనుకుంటా అటు కానీ ఇటు వీళ్ళలో కానీ చాలా యాక్టివ్గా అందరూ ఇప్పుడు పసి హృదయాలతో ఏమైనా వచ్చినా కానీ అందరూ డిసప్పాయింట్ అయిపోతారు అనమాట. ఇప్పుడు కార్తీక్ మదర్ సైడ్ నుంచి బేబీ శౌర్య మన బేబీ కాదని, మన రక్తం కాదనుకుంటున్న మదర్కి ఏం చెప్పాలి? ఇప్పుడు శౌర్య సైడ్ నుంచి శౌర్య అంటే కార్తీక్ ఎంత ఇష్టం ఉన్నా కానీ ఇప్పుడు ఏమవుతుంది, కార్తీక్ మాట వినే పరిస్థితిలో శౌర్య ఉండదు. శౌర్య అలానే మరీ చిన్న పిల్ల కాదు, తెలియని పిల్ల కాదు, అన్నింటిలో యాక్టివ్గా ఉండే గర్ల్. ఇప్పుడు నుంచి శౌర్యాని ఇటు కాంచనాని ఉపయోగించుకుంటూ కార్తీక్ని ఇబ్బంది పెట్టే ప్రాసెస్ స్టార్ట్ చేసింది పారు. చూస్తుంటే కామెడీ అనుకుంటాం, కామెడీ క్యారెక్టర్ అనుకుంటాం, అప్పుడప్పుడు మారిపోతుంటుంది, ఎమోషన్స్ వస్తుంటాయి ఆమెకి, ఫ్యామిలీ లేడీ లాగా మారిపోతుంటుంది. కానీ ఇప్పుడు మెయిన్ విలన్ రోల్లోకి పారు వచ్చేసింది.